ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అరెస్ట్, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయలేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, వివరాలు కనుక వచ్చినట్లయితే బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ను పోలీసులు హౌస్ అరెస్ట్ అయితే చేశారు. చెంగిచెర్ల ఘటనపై స్పందించిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇవాళ సాయంత్రం చెంగిచెర్ల వెళ్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో చెంగిచెర్లకు వెళ్ళొద్దంటూ రాజాసింగ్ ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హోలీ పండుగ రోజు చెంగిచెర్ల హిందువులపై దాడి జరగక మహిళా యువతులు గాయపడ్డారని, ఈ విషయంలో పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. వారిని పరామర్శించడానికి వెళ్తానంటే పోలీసులు అడ్డుకుని హౌస్ అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. హిందువులపై దాడులు జరిగితే ఊరుకోమని హెచ్చరించారు. హిందూ మహిళలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని తెలిపారు. సరే, అలాగే ఎనిమిదో నిజామైన కేసీఆర్ హయాంలో హిందువులపై దాడి జరిగిందని, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో కూడా హిందువులపై దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. హోలీ పండుగ సందర్భంగా చెంగిచెర్ల హిందువులపై దాడి జరగగా పరామర్శించడానికి అనగా వెళ్తానని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా అనడంతో మొత్తానికి ఈ నేపథ్యంలో ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. గత 2-3 రోజుల కాంచి ఇదే రాజకీయంగా హాట్ టాపిక్గా మారిందంటున్నారు కూడా. పోలీసులు అయితే ఎలాంటి అనగా హౌస్ అరెస్ట్ అయితే చేశారు. ఈ సందర్భంగా రాజాసింగ్ ఈ రకంగా అరెస్ట్ చేయడం ఏంటంటూ రాజకీయంగా కూడా తీవ్ర విమర్శలు అయితే చేశారు.